ఇవాళ చలిమంటలు నా సాగుకొచ్చినాయి. మొత్తానికైతే కువైట్ ఎడారిలో చలిమంటల పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back our YouTube channel Kuwait Kurradu. Kuwait ఆచారాలు సాంప్రదాయాల్లో భాగంగా ఇక్కడ శీతాకాలం వచ్చిందంటే ఎడారిలోకి వచ్చి చలిమంటలు అయితే కాగుతారండి. మా మేడం గారిలో శీతాకాలం కువైట్లో చలిమంటలు కాగే గుడారాలు, టెంట్లు ఆల్మోస్ట్ చివరి స్థాయికి వచ్చేసాయి. అన్ని పనులన్నీ కూడా అయిపోయినాయి. గత వారం రోజులు బట్టి నేను ఈ ఎడారిలో మరి పనిచేయడం అయితే జరిగింది. ఈ గుడారాలు, టెంట్లు నిర్మించడానికి, ఇవన్నీ కూడా నీట్గా పరచడానికి, సోఫాలు, మక్కాదాలు, మొత్తం మ్యాట్లు అన్నీ కూడా, కార్పెట్లు అన్నీ కూడా ఇలా సర్దడానికి నేను ఎంతగానో శ్రమ చేసి, కృషి చేసి, కష్టపడి ఈ విధంగా అయితే తయారు చేసాము. అంటే మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది వ్లాగు. లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్లు ఒక లైక్, ఒక షేర్, ఒక మంచి మంచి కామెంట్ పెట్టి మీ కువైట్ కుర్రాన్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొత్తం ఓవరాల్ లుక్ అయితే వేసేద్దాం. ఈ గుడారాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఓవరాల్ లుక్ మొత్తం కూడా లేట్ చేయకుండా ఇంకా చూసేద్దాం రండి. ఊహూ, ఇవేనండి కువైట్ ఎడారిలో శీతాకాలం చలిమంటలు కాగే గుడారాల్లోకి అయితే మనం వచ్చేసాము. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. మేడం గారులో, సార్లు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు అందరితో కలిసి ఇక్కడ చలిమంటలు కాగటం ఒకటే తక్కువ. అది కూడా నెక్స్ట్ వీక్ నుంచి మరి ప్రారంభం అయితే అవుతుంది. ఒక లుక్ వేసేద్దాం రండి. గాలి అయితే మామూలుగా వేయట్లేదు, ఒక రేంజ్లో అయితే వస్తుంది గాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ఏంటి దానికి అసలు ఏంటి కథా కార్యక్రమాలు, అందులో ఏమేమి ఉంటాయి, ఏంటి వీళ్ళు చలిమంటలు ఏ విధంగా కాగుతారు చూసేద్దాం రండి. ఈ గుడారం వచ్చేసి నా రూము. దీంట్లో ఏమేమి ఉంటాయో చూపిస్తాను. చాలా చీకటిగా ఉంది, లోపలికి వెళ్తే వెలుతురు వస్తుంది చూడండి. ఇందులో వీళ్ళు ఛాయలు గవ్వలు తాగడానికి వాటరు ఈ డబ్బాల్లో నింపైతే పెట్టాను. ఈ రెండు డబ్బాలు వచ్చేసి హ్యాండ్ వాష్. వీళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నరు, మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్ డబ్బాలు ఇలా రెడీ చేసి పెట్టాం. ఇవి ఛాయలు గవ్వలు తాగడానికి వాటర్, ఫిల్టర్ వాటర్ ఇవి. ఇంకా బొగ్గులు, పుల్లలు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడే పెట్టుకుంటున్నాం. ఇది నా రూమ్ లెక్క అనమాట. చూడండి లోపల ఏ విధంగా ఉందో. పైన ఇలా గుడారం అనమాట. ఇది అవుట్లుక్.
ఈ గుడారాలో నుంచి బయటకు చూస్తే ఎడారి అంతా కూడా చూడండి ఏ విధంగా అయితే కనపడుతుందో. మొత్తానికి నా రూము ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నైట్ టైము ఎక్కడ పడుకోవాల్సి వస్తే కనుక ఈ రూమ్లోనే నేనైతే పడుకుంటాను. ఇదేనండి మా సారు, మా కపిలు చలిమంటలో కాగుతారు వాళ్ళ పిల్లలతో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి ఇక్కడ. అందులోనే బొగ్గులు పొలలేసి మంటేయాలి. దీని చుట్టూరు కూర్చుంటారు. అలా దూరంగా కూర్చున్నా కూడా వేడి తగులుతుంది. చూడండి లోపల ఎలా ఉందో. ఈ మ్యాట్లు, కార్పెట్లు అసలు మన కాలుకి నొప్పి రాదు అసలు. ఎంత స్మూత్గా ఉంటాయంటే ఈ కార్పెట్ల మీద నడిస్తే కిందంతా ఇసుకే, కిందంతా రాళ్ళు ఉంటాయి. కానీ కూర్చున్న, నడిచినా, పరిగెత్తినా కూడా మనకి కాలుకి నొప్పులు అనేవి రావన్నమాట. చూడండి ఇవన్నీ కూడా ఇదిగో ఇక్కడ కూర్చుని దాని మీద చేతులు పెట్టుకుంటారు అన్నమాట, మోచేయి పెట్టుకుంటారు జారపడ్డానికి సోఫా సెట్ లాగా అనమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా ఉందో డేరా. ఇంచుమించు ఇక్కడ ఒక 15 మంది 20 మంది దాకా కూర్చుని చలిమంటలు అయితే కాగుతారు. ఇది ఓవరాల్ లుక్. లైటింగ్స్ అన్నీ కూడా చూడండి. నైట్ టైం ఇక్కడ 6 అయిందంటే కటికి చీకటి అనమాట. ఆ చీకటికి వెలుతురు కోసం లైట్లు కూడా అరేంజ్ చేసేసాం. ఛార్జింగ్ చూసారా, వీళ్ళందరూ కూడా ఐఫోన్లు వాడతారు కాబట్టి 24 అవర్స్ ఛార్జింగ్లో ఉండాలి కాబట్టి ఫోన్కి ఛార్జర్ ఇదే అసలైంది. దీంట్లోనే బొగ్గులేసి మంట వేయాలన్నమాట. ఇందులో నుంచి ఎడారి ఎలా ఉందో ఏంటో చూసేద్దాం. వావ్, లోపల గుడారంలో నుంచి ఎడారిలోకి చూస్తుంటే ఎలా ఉందో చూడండి, బాగుంది కదా వ్యూ. ఇది మా సార్ వాళ్ళది, ఇది కైమ అనమాట. ఇది జెంట్స్కి సంబంధించింది. కనపడే కైమ వచ్చేసి లేడీస్కి, మా మేడమ్స్, వాళ్ళ సిస్టర్లు, వాళ్ళ ఫ్రెండ్స్, దీనికి పిల్లలు, చిన్న చిన్న లేడీస్ పిల్లలు అందరూ కూడా ఇదే కైమాలో ఉంటారు. మా మేడమ్స్ వాళ్ళ పిల్లలు, ఆడవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఈ గుడారాల్లో చలిమంటలు అయితే కాగుతారు. ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క పేర్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి చిన్నపిల్లలకు సంబంధించింది. చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇందులో చలిమంటలు కాగుతారు.
ఈ శీతాకాలంలో కువైట్ ఎడారి నుంచి గుడారాల్లో చలిమంటల పండుగ ఏ విధంగా అయితే జరుగుతుంది, ఏ విధంగా అయితే ఉంటుంది, నా వర్క్ మొత్తం కూడా ఏ విధంగా ఉంటుంది అనేసి మొత్తం మంచి మంచి వ్లాగులతో మీ ముందుకైతే వస్తాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.